నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ములపూడి సత్యనారాయణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ గాయత్రి.
గురుగారు, రాహు కేతు అనగానే భయపడుతూ ఉంటారు చాలామంది. మళ్ళీ రాహు ఈ ఇరవై మూడో తారీఖు తన సొంత రాశిలోకి మారబోతున్నాడు. అది కూడా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మారబోతున్నాడు అని విన్నాము. మళ్ళీ ఏ ఏ నక్షత్రం వాళ్ళకి ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఈ రాహు మారడం వల్ల ఒక్కసారి తెలియజేస్తారా?
రాహువు మనకి అతిచారంలోకి వెళ్ళడం, మళ్ళీ వెనక్కి రావడం, రెట్రోగ్రేడ్ అవడం, ఇవన్నీ సహజ సిద్ధమైనటువంటి విషయాలు.
పరిమాణాలు. అవును.
అందువలన ముందుకెళ్తాడు, వెనక్కి వస్తాడు. నువ్వు కార్ డ్రైవ్ డ్రైవ్ చేస్తుంటే ముందుకి వెనక్కి వెళ్తున్నావు, అలా ప్రతి గ్రహము అలాగే అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు రాహు ఏం చేస్తాడు, వక్రించి వెనక నక్షత్రంలోకి వస్తాడు. దానివల్ల తన సొంత రాశి అంటే ఏంటి, కుంభరాశి. మకర రాశిలోకి ఇంకా రావడానికి ఇంకా అక్టోబర్ నెలలో టైం ఉంది.
Okay okay.
So కుంభరాశిలోనే ఉంటాడు. కాకపోతే తాను ఇప్పుడున్నటువంటి నక్షత్రానికి దాని క్రింద ఉన్నటువంటి నక్షత్రంలోకి మారుతాడు. దీనివల్ల మనకి ఏ ఏ నక్షత్రాలకి లేకపోతే ఏ ఏ రాశుల వారికి మనకి ఎలా ఉంటుంది అంటే, కొన్ని రాశుల వారికి మేలు చేస్తాడు, కొన్ని రాశుల వారికి హాని చేస్తాడు.
హాని చేస్తాడా? ఓకే.
ఎలా ప్రత్యేకించి గ్రహాలు అనేటటువంటివి రాహువులు కానీ కేతువులు కానీ శనులు కానీ ఇవన్నీ కూడా కేవలం ఒక రాహువు, ఒక కేతువు, ఒక శని ఉంటాయని అనుకుంటారు జనం.
అవును.
మూడు వేల రెండు వందల కోట్ల సౌర కుటుంబాలు ఉన్నాయి, మూడు వేల రెండు వందల కోట్ల సూర్యులు ఉన్నారు, మూడు వేల రెండు వందల కోట్ల దాంతోపాటు సోలార్ సిస్టమ్స్ ఉన్నాయి. దాంతోపాటు రాహువులు, కుజుళ్ళు, శనులు లాంటి వాళ్ళు కొన్ని వేల కోట్ల మంది ఉన్నారు. మనకు దగ్గరలో ఉంది కాబట్టి పాలపంతం తీసుకొని ఇక్కడ ఉన్న రాహు గురించి మాట్లాడుకుంటున్నాం.
ఓకే.
రాహు డెఫినెట్గా చంపేస్తాడు మనుషుల్ని, కేతువు డెఫినెట్గా చంపేస్తాడు, మొహమాటం లేదు, పిచ్చెక్కిచ్చేస్తాడు, ఉన్మాదం తెప్పించేస్తాడు. ఇవన్నీ ఎందుకు, వాళ్ళకేం పని పట్టలేదా? అందరినీ ఉన్మాదం తెప్పించేసి చంపించేస్తాడా? నువ్వు దుష్కర్మలు చేస్తే నిన్ను చంపేస్తాడు.
అవును.
ప్రతి మనిషికి కూడా గ్రహం ఏం చేస్తుంది, నువ్వు గత జన్మల్లో లేదా ఇప్పుడు ఈ జన్మల్లో నువ్వు చేసుకున్నటువంటి తప్పుడు పనుల వల్ల వాటికి చెడ్డ ఫలితాలు ఇస్తుంది. మంచి ఫలితాలు నువ్వు చేసుకున్నటువంటి మంచి పనుల వల్ల మంచి ఫలితాలు ఇస్తుంది. ఇదనమాట కర్మ సిద్ధాంతం ఇది.
అవును.
కాబట్టి ఈ యొక్క రాహువు కుంభరాశిలో ఉన్నటువంటి సందర్భంలో మేషరాశికి ఏలినాటి శని జరుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి ఫలితాలని రాహుగ్రహం ఇస్తుంది.
ఇస్తున్నాడు. ఓకే. ఈ ఇరవై మూడు తారీఖు నుంచి
కాబట్టి బిజినెస్లన్నీ బ్రహ్మాండంగా చేసుకుంటారు, ల్యాండ్లు కూడా కొనుక్కుంటారు మేషరాశి వారు. వృషభ రాశి వారికి రాజ్యస్థితిగతుడైనటువంటి రాహువు అద్భుతంగా ఉద్యోగాల్లో టెన్షన్లు తీసుకొచ్చి టార్గెట్లు పెట్టినప్పటికీ కూడా ఆయన చాలా బ్రహ్మాండంగా చేస్తాడనమాట. మీకు రాజ్యాధికారాన్నే ఇస్తాడు ఆయన. సో ఈ యొక్క వీళ్ళకు కూడా ఉద్యోగాల్లో ప్రమోషన్స్, మండలాధిపత్యాన్ని ఇవ్వడము, ఎన్టీఆర్ని సీఎం అని చేసిందే రాహువు కాబట్టి ఆ విధంగా వృషభ రాశి వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది.
ఓకే
ఇక మిథున రాశి వాళ్ళకి భాగ్యంలోకి వచ్చినటువంటి యొక్క రాహు వాళ్ళకు కూడా అదృష్టాన్ని కలగజేస్తాడు.
ఓకే గురుగారు.
కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళనందరికీ కూడా మెంటల్ ఎక్కిస్తాడు, పిచ్చెక్కిస్తాడు. అది ఆల్రెడీ ఎక్కిస్తున్నాడు, మళ్ళీ ఇప్పుడు ఇంకా ఎక్కిస్తాడు. తర్వాత సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రాహువు ఏం చేస్తాడు, తమ భర్తలతో తమ యొక్క జీవిత భాగస్వాములే కాకుండా వ్యాపార వ్యాపార భాగస్వాములతో కూడా కలిపి ఏం చేస్తాడు అని అంటే మీకు ఉన్మత్తాన్ని తీసుకొస్తాడు, వితండ వాదాలు తీసుకొస్తాడు, భార్యాభర్తల మధ్య అనుమానాన్ని రేకిస్తాడు, ఇలా చేస్తాడు. ఇకపోతే ఈ యొక్క కన్యారాశి వారికి షష్టగ్రహ స్థితికారకుడైనటువంటి రాహు విదేశీ యాగాల్ని, విదేశీ యోగాలని ఇప్పించి ఏం చేస్తాడు, చక్కగా మనకి శత్రువులపై ఆధిపత్యాన్ని సృష్టిస్తాడు, సాధిస్తాడు.
సాధిస్తాడు.
నెక్స్ట్ ఇక ఈ యొక్క తులారాశి వారికి వచ్చేసరికి మనకి సంతానం అంతా కూడా వాళ్ళ వల్ల ప్రాబ్లం అని తీసుకొస్తాడు. అంటే తులారాశి వాళ్ళ సంతానం ఉందనుకోండి, పెళ్ళిడికి వచ్చిన సంతానం, వాళ్ళు ఏ ఎమ్మెల్యే, ఎంపీ లేకపోతే సీఎంలో లేకపోతే పీఎంలో లేకపోతే యూనియన్ మినిస్టర్స్ పిల్లలనో లేకపోతే రౌడీల పిల్లలనో ఎత్తుకుని లేపుకొని వెళ్ళి పెళ్లి చేసేసుకుంటారు.
ఓకే ఓకే.
అప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా గొడవకు వస్తారు కదా, వీళ్ళ ఇళ్ళ మీదకి వస్తారు.
అవును.
ఇళ్ళ మీదకి వచ్చినప్పుడు ఏం జరుగుద్ది, తండ్రిని పట్టుకుంటారు ఫస్ట్. అలాగే ఒక స్కూటర్ లైసెన్స్ లేకుండా స్కూటర్ లేకపోతే కారు కొంటాడు తండ్రి, కొంటే నేను నేను నడుపుతానని చెప్పి వాడు తీసుకెళ్ళి ట్రిపుల్స్ డ్రైవింగ్ చేస్తాడు. చేసిన తర్వాత ఏమవుతుంది, చిన్న కుర్రాళ్ళు లైసెన్స్ లేకుండా చేయడం ఒకటి, ముగ్గురిని ఎక్కించుకు తిరగడం ఒకటి, పోలీసులు పట్టుకుంటారు, వీళ్ళ మీద లైసెన్సులు ఇవన్నీ కూడా కేసులు పెడతారు పేరెంట్స్ మీద.
అవును.
ఈ విధంగా తులారాశి పేరెంట్స్ తలపోట్లు తీసుకొస్తారు తులారాశి వాళ్ళ పిల్లలు. ఇది రాహు ఎఫెక్ట్. ఇక నెక్స్ట్ ఇక వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ రాహువు దంచవే మేనత్త కూతురు అంటూ దంచుతాడు అనమాట.
ఓకే.
హాఫ్ పిచ్ ఎక్కుద్ది అనమాట. అంటే మంచోళ్ళని వదిలేసి చెడ్డోళ్ళతో తిరుగుతారు వీళ్ళు. తర్వాత ధనుస్సు రాశి, ధనుస్సు రాశికి విక్రమస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహము ధైర్యాన్ని ఇస్తాడు, విదేశీ యాగాల యోగాన్ని ఇస్తాడు, సోదరుల డెవలప్మెంట్ ఇస్తాడు, బిజినెస్ల్లో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మంచి రాణించేలా చేస్తాడు.
ఓకే.
ఇకపోతే మకర రాశిలో ఉన్నటువంటి రాహువు తాగుబోతుల్ని చేస్తాడు. అందరూ కూడా వ్యసనాలకు వెళ్ళిపోతారు మకర రాశి వాళ్ళంతా కూడా.
మకర రాశి వాళ్ళందరూ
నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు వస్తాయి, డబ్బు పుష్కలంగా సంపాదిస్తారు, ఫ్రెండ్స్ అంతా బ్యాడ్ ఫ్రెండ్స్ ఎక్కువ అవుతారు. పార్టీస్ పార్టీ చేసుకుందాం, పార్టీకి రేంగే అని చెప్పేసి బాంబే వెళ్ళిపోయి గోవాలు కూడా వెళ్ళిపోయి బిజినెస్ మ్యాన్ మహేష్ బాబు అంటే మంచిగా వెళ్ళాడు, పార్టీకి రంగే అని చెప్పేసి పాపం మంచి పని చేశాడు ఆ పేదవాళ్ళ దస్తావేజులు అయ్యి ఇచ్చి.
అవును.
కానీ ఇక్కడ వీళ్ళు అలాంటి మంచి పనులు ఏం చేయరు వీళ్ళంతా. మకర రాశి వాళ్ళు ఏం చేస్తారంటే సంపాదించుకుంటారు, డబ్బు వస్తుంది, గోవా వెళ్ళి క్యాసినోలు ఆడుకుంటూ మందు కొడతారనమాట. నోటికి సంబంధించిన దుర్వ్యసనాలు వచ్చేస్తాయి.
అందువల్ల అలాంటి వాళ్ళని అవాయిడ్ చేసుకోవాలి.
ఓకే గురుగారు.
ఇక కుంభరాశి వారు వచ్చారు, జన్మరాశిలో వీళ్ళ వీళ్ళ బట్టలు వీళ్ళు వేసుకుంటారు, వీళ్ళ బట్టలు ప్యాంటు అవన్నీ వేసుకుంటారు. వీళ్ళ వృషణాలు ఉన్నాయా జారిపోయినాయా అని వీళ్ళకి వీళ్ళే బాధపడతారు, భయపడతా ఉంటారు, అస్తమానం చూసుకుంటూ ఉంటారు అనమాట. అంటే డ్రాయర్ కిందకి జారిపోయిందా, ప్యాంట్ కిందకి జారిపోయిందా, అంత అనుమానంగా వాళ్ళు అయిపోతారు అనమాట.
ఆహా.
బస్ కండక్టర్లు ఉంటారు చూడు, బస్ కండక్టర్లు తీ తీ పాస్ తీ పాస్ తీ అంటారు. అది వాళ్ళ డ్యూటీలో భాగమైన ఒక సీనియారిటీ ఉన్నవాళ్ళు, సీనియర్ పద్ధ పద్ధతులు పెద్దవాళ్ళు, వాళ్ళు ఎలాగో తీసుకుంటారు. కుర్ర కుంకలు చిన్నపిల్లలు తీసుకోరు అని అడగాల. అలా అడగకుండా వీళ్ళు అందరినీ తీ అందరినీ తీ అంటారు. అంటే అనుమానం. సాఫ్ట్వేర్ వాళ్ళు ఉంటారు, ప్రాబ్లమ్కి సొల్యూషన్ కనిపెడతారు కాబట్టి ప్రతిదానికి నె నెగిటివ్గా ఆలోచిస్తారు. అలాగే పోలీసు వాళ్ళు ఉంటారు, ప్రతి ఒక్కరిని దొంగోడి కింద భావిస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా నెగిటివ్ మైండ్ సెట్స్ ఉన్నటువంటి వాళ్ళు. ఈ మైండ్ సెట్ వీళ్ళకి వచ్చేస్తుంది రాహు కుంభరాశిలో ఉన్న వాళ్ళకి. తర్వాత ఇక మీనరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు అనమాట. ఎందుకనంటే నిద్ర పట్టదు, దెయ్యాలు పట్టినాయా, దెయ్యాలు లేవు ముర్రో అని చెప్తున్నా సరే, అబ్బే నా కల్లోకి వచ్చిందండి దెయ్యం, అబ్బే నా పీక నా పీక పట్టుకుందండి అని చెప్పి నిద్ర పట్టట్లేదండి, నా చేతబళ్ళు ఉన్నాయి, లేకపోతే భూతాలు ఉన్నాయి, దెయ్యాలు ఉన్నాయని ఎక్కించేవాళ్ళు ఎక్కువైపోయారు కాబట్టి ఇన్ ఇండ్యూస్ చేసేవాళ్ళు మైండ్కి అవి బాగా ఎక్కిచ్చేసుకొని భూతాలు పట్టినాయండి, దెయ్యాలు పట్టినాయండి అంటారు.
ఓకే, మీనరాశి వాళ్ళు.
గాణగాపురాలు వెళ్ళాలి మరి ఇలాంటి వాళ్ళు. ఈ విధంగా పన్నెండు రాశుల వాళ్ళకి ఇలా జరుగుతుందమ్మా ఈ రాహు పరివర్తన వల్ల.
తప్పకుండా గురుగారు, ఈ ఇరవై మూడో తారీఖున రాహు ప్రభావం ఏ రాశుల వారికి, ఏ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండబోతుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.